ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికలలో స్వచ్ఛందంగా నూటికి నూరు పాళ్ళు నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు స్థానాలు గెలిచేటువంటి టీడీపీ సమయం సందర్భం వచ్చిన సమయంలో మనకు బీజేపీకి కేటాయించిన పదకొండు సీట్లు బీజేపీ వల్ల ముస్లింలందరూ వ్యతిరేకించినందువల్ల పదకొండు స్థానాలు కోల్పోయినాం. దీనికి కారణం బీజేపీ సీట్లు కేటాయించటం, ముస్లింలందరూ వ్యతిరేకించటం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా మన చంద్రబాబు నాయుడు గారు జయప్రదంగా పరిపాలన సాగించాలని, మనందరికీ అభివృద్ధి జరగాలని, ధరలు తగ్గాలని, మంచి మార్గంలో పరిపాలన జరగాలని మనందరం కూడా కోరుకుని చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి అందరం పాల్గొని మన రాష్ట్రాన్ని అందరూ కలిసి కట్టుగా కాపాడుకుందామని ప్రార్థిస్తున్నా. మీ సురేష్ కుమార్. జై టీడీపీ, జై అమరావతి.